డాక్టర్లకు ఇది ఒక మిస్టరీ లాంటిది. అసలు సమస్య ఎక్కడ ఉంది? శరీరంలోనా లేక మనసులోనా? ఒక 25 సంవత్సరాల యువకుడి కథ. అతను ప్రతిసారి కొత్త కొత్త లక్షణాలతో వస్తున్నాడు. ఒకసారి తలనొప్పి, ఇంకోసారి గుండె నొప్పి, ఇంకోసారి చేయిలాగడము, మరొకసారి శ్వాస ఆడట్లేదని. ECG, 2D echo, MRI scan ఇలా అన్ని స్కాన్లు చేయించాడు. కానీ అన్ని రిపోర్ట్స్ నార్మల్ గానే వస్తున్నాయి. ఇక్కడ చూస్తే ఇతని సమస్య మాత్రం నిజంగానే ఉంది. హలో, హాయ్, నేను మీ doctor Rehman sir, consultant neuropsychiatrist, Doctor Rehman, Kurnool Neuropsychiatric Center. ఈ రోజు మనము మెదడుకు సంబంధించిన ఒక కొత్త మానసిక జబ్బు, అదే Somatoform Disorder గురించి తెలుసుకుందాం. ఈ రోగంలో శరీరానికి ఏదో పెద్ద వ్యాధి ఉన్నట్టు అనిపిస్తుంటది. తలనొప్పి, శరీర నొప్పులు, గుండె నొప్పి, తల తిరగడం లాంటివి నిజంగానే అనిపిస్తుంటాయి. కానీ రిపోర్ట్లు చూస్తే అన్ని నార్మల్ గానే ఉంటాయి. దీనికి కారణం ఏమంటే మనసు ఒత్తిడి, డిప్రెషన్, యాంగ్జైటీ అన్నీ కూడా శరీర నొప్పుల రూపంలో బయటపడుతుంటాయి. ఇలాంటి రోగులు మన చుట్టూ చాలా మంది ఉన్నారు. వాళ్ళు నటించడం లేదు, ఊహించుకోవడం అంతకన్నా కాదు. వాళ్ళ బాధ నిజమైనదే. సరైన డాక్టర్ని కలిసి కౌన్సిలింగ్, థెరపీ, ఇంకా మందులతో ఈ రోగాన్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు. దీన్ని దాచుకోకండి, చెప్పుకోండి. మీ ఆరోగ్యం మీ హక్కు. Thank you.